ఇది ఎక్కడ పడ్డావు అన్నది?
ఇది మన నర్సంపేట, మన అశోక్ నగర్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ తీగల కమలయ్య బాయ్ అని ఒక ఏరియా.
అశోక్ నగర్ టు నర్సంపేట మధ్యలో.
మధ్యలో.
ఎట్లా పడ్డావు?
ఇది కొంచెం వర్షం చినుకులు వస్తున్నాయి. అక్కడ గుంత, అది కనపడని గుంతలు అయిపోయినాయి. దానివల్ల మొత్తం మొత్తం డ్యామేజ్ ఉన్నది.
రోడ్లు మొత్తం డ్యామేజ్ ఉంది.
దాని ఇవతల గుంతలు తప్పించబోయి ఇంకో గుంతల పడడం జరిగింది.
ఏ టైంకి ఇది?
సుమారుగా 10 గంటల పావు తక్కువ 10, 10 గంటల మధ్యలో.
బా. అయితే ఆ టైంలో మీకు ఎవరు రాలే. ఇంకా నువ్వు కింద పడి మొత్తం కాలు మొత్తం ఊగులో యాలాడుతుంది అన్నావు కదా, ఇట్లా మొత్తం ఇరిగి.
అవును. వర్షం వస్తుంది, ఆ టైంలో వచ్చేవాళ్ళు లేరు. బాగా బ్లీడింగ్ జరిగి నేను స్పృహ కోల్పోయినా. ఎవరు రాక, లైట్లు లేవు, సీసీ కెమెరాలు లేవు, ఎవరు అది లేక చాలా ఇక ఒక రకంగా.
ఇప్పుడు ఈ రోడ్లు పట్టించుకునే వాళ్ళు లేరు. ఒకవేళ ఇన్ కేసు ఆ రోడ్లు మంచిగా ఉంటే, ఆ గుంతలు గింతలు లేకుండా బాగుంటే నీకు ఇట్లా కాకపోవు కదా.
ఎవ్వరు అయ్యేది కాదు.
హ్యాపీగా మంచిగా ఉంది ఇప్పుడు.
అవును. నా వల్ల నేనని కాదు, అక్కడ చాలామంది కూడా చెప్పేది ఏంటంటే ఇంతకు మునుపు కూడా చాలామంది ఆ గుంతలలోనే పడి చాలా ప్రమాదాలు జరిగినాయి అని కూడా చెప్తారు.
యాక్సిడెంట్లు అయినాయి, చనిపోయారు చాలామంది.
దాని మీద నేను పోలీస్ స్టేషన్లో కూడా చెప్పడం జరిగింది.
పోలీస్ స్టేషన్లో ఒకటేనా, ఇంకేమైనా పై అధికారులకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, కలెక్టర్ ఆ రేంజ్లో అక్కడికి ఏమైనా?
వాళ్ళకి ఇవ్వలేదు, అందుబాటులో లేను. నేను పడడంతోనే హాస్పిటల్ జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడే ఉన్న ఊర్లో గ్రామ పెద్దలకు కొంతమందికి చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
వారు కూడా సంబంధిత అధికారులకు మేము కూడా చెప్తాం, తెలియజేస్తామని వాళ్ళు కూడా చెప్పారు.
ఇప్పుడు నీ కోరిక ఏంటి? ఆ రోడ్లు అనేటివి కొంచెం మంచిగా బాగు చేస్తే నీలాగా ఇంకా వేరే వాళ్ళకి 10 మంది కాకుండా మంచిగా ఉండాలని అను.
అదొకటి. <clears throat> టర్నింగులు చాలా ఉన్నాయి కాబట్టి అక్కడ లైట్ల సౌకర్యం కొంచెం చేసి ఏదికైనా మంచిదే. సీసీ కెమెరాలు, లైట్ల సౌకర్యం చేయడం వల్ల చాలా వరకు ప్రమాదాలను అరికట్టవచ్చు.
రోడ్ సైడు లైట్లు ఉండాలి, లైట్లు ఉండాలి, అక్కడక్కడ సీసీ కెమెరా ఉండాలి.
లైట్లు ఉండాలి, సీసీ కెమెరా
ఎందుకంటే ఈ రోడ్ పైన ఏమైనా యాక్సిడెంట్ అని ఏమైనా అయినా కూడా మార్నింగ్ టైం అయితే ఎవరో ఒకరు వస్తారు, నైట్ టైము ఎవరు రారు.
ఏదన్నా అయినా వస్తారు.
కాబట్టి మీరు సీసీ కెమెరా ఉంటే బాగుంటుంది. అక్కడ స్టేషన్లో ఒకటి అటాచ్ చేస్తే వాళ్ళు ఎప్పుడు మానిటర్లో చూసుకుంటారు.
అవును,
సో కాబట్టి సీసీ కెమెరా ఉంటే బాగుంటుంది. ప్లస్ ఇంకా దానికంటే ముందు రోడ్లు అనేటివి ఫస్ట్ మనకు మంచిగా ఉంటే ఇంత ప్రాబ్లం కాకపోవు.
కాకపోయేది.
అదొకటి.
దామర చెరువు నుంచి ముఖ్యంగా అశోక్నగర్ వరకు కూడా విపరీతమైన డ్యామేజ్ ఉన్నాయి.
దామర చెరువు కాదు, నర్సంపేట డౌన్ నుంచి, నర్సంపేట అశోక్ నగర్ వరకు.
డౌన్ నుంచి నైట్ అయితే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. ఎంత మంచిగా వచ్చినా కానీ కొన్నిసార్లు తప్పుతలేవు, ప్రమాదాలు అనేటివి తప్పుతలేవు. కాబట్టి సంబంధిత అధికారులను వేడుకుంటానా నేను, నా ఒక్కరితోనే కాదు, ఇంకా చాలామంది వాళ్ళు ఇలాంటి ప్రమాదాల బారిన పడకూడదు.